స్వాగతం కామారెడ్డి జిల్లా బీర్కూర్ మండలం దామరాంచ శివారులో దారుణం చోటు చేసుకుంది నాగారం గ్రామానికి చెందిన అమృతం విట్టల్ దారుణ హత్యకు గురయ్యాడని తెలిసింది భార్య అమృతం కాసమని అక్రమ సంబంధం పెట్టుకుని భర్త అడ్డు వస్తున్నాడని డబ్బులు ఇచ్చి భర్తను చంపించినట్లు మృతుడి తమ్ముడు సాయిలు ఆరోపించాడు మృతుడు సోమేశ్వర గ్రామం నుండి నాగారం గ్రామానికి ఇల్లరికం వెళ్లాడని ఆయన తెలిపారు పోలీసుల అదుపులో మృతుని భార్య అమృతం కాసమని తో మరో ఇద్దరు ఉన్నట్లు తెలిసింది కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు మృతుడికి ముగ్గురు కూతుర్లు కాగా వారిలో ఒక కూతురు పెళ్లి జరిగిందని సాయిలు తెలిపారు

ఇప్పుడు మెసిరి పని చేసుకుంటా చేసుకుంటా వస్తాడు అమృతం అమృతం వింటుంది మెస్సిరి పని చేసి వస్తాడు ఏదో కొద్దిగా అదంతా చేసి కొద్దిగా ఏదో వేసుకొని కళ్ళు తాగింటికి వస్తాడు వచ్చిన తర్వాత ఏదో చిన్న చిన్న గొడవల అదే ఒకటి లోల్లి నడిచిన నడిచినప్పుడు మేము కూడా మాట్లాడిన సంబంధించినాం అంత సెలి చేసిన

హనుమానం వచ్చేసిందని తప్పించింది మన